Rahasyavaani ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనతో పాటు ఇస్కాన్ నుంచి వచ్చిన ప్రణవానంద ప్రభు గారు ఉన్నారు. ఆయన ముంబైలోని గోవర్ధన ఎకో విలేజ్లో సేవలు చేస్తూ ఉంటారు. అలాగే ఆయన భగవద్గీత గురించి, శ్రీకృష్ణుడి లీలల గురించి, ఆయన తత్వాల గురించి, అలాగే రామాయణం, మహాభారతం గురించి చాలా వివరంగా ప్రవచనాలు ఇస్తూ ఉంటారు. ఈరోజు మనతో పాటు ఆయన rahasyavaani స్టూడియోకి వచ్చారు. ఆయన ద్వారా ఈరోజు మరిన్ని కొత్త విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, హిందూ మత ఆచారాలు అలాగే పండగల ఆచారాలు ఇవన్నీ వాటి గురించి అంతా ఎప్పుడైనా సరే నాస్తికులు ఆపోజిట్గానే ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. వాళ్ళు ఈ ఆచారాలని ఏది ఫాలో అవ్వరు, అన్ని మూఢనమ్మకం అని చెప్తూ ఉంటారు. దీనికంటే సైన్సే చాలా ఇంపార్టెంట్, సైన్స్కే ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఈ లాజిక్ లేని వాటి గురించి మనం మాట్లాడకూడదు, నమ్మకూడదు అని చెప్పి అంటూ ఉంటారు. దీనివల్ల దాడులు అవన్నీ కూడా ఎక్కువైపోతూ ఉంటున్నాయి. వీటిని మనం ఎలా చూడాలి గురుగారు?
మీరు ఇస్రో చైర్మన్ ఆ రాకెట్ లాంచ్ ముందు వెళ్ళి వెంకటేశ్వర స్వామి దగ్గర పూజ చేసుకొని వచ్చారు. మీరు చూసారా అది టీవీలో? వాళ్ళకంటే పెద్ద సైంటిస్ట్ ఎవడో ఒకసారి తీసుకొని రండి, చూద్దాం, మాట్లాడదాం. కాబట్టి సైన్స్ అనేది హ్యూమిలిటీని ఇస్తుంది అనమాట, వినయాన్ని ఇస్తుంది. విద్యా వినయ సంపన్నే, విద్యా వినయేన శోభతే అని అంటారు.
వినయస్. ఓకే.
నీకు సైన్స్ తెలుసు, నేను ఇంత చదువుకున్నాను అనే గర్వం వస్తే నువ్వు చదువుకున్నదంతా వేస్ట్ అవుతుంది. కానీ ఎంత గొప్ప గొప్ప సైంటిస్టులు, ప్రొఫెసర్ రామానుజన్ గురించి మనం విని గ్రేట్ మ్యాథమెటిషియన్ ఆయన.
అవును అవును.
ఆయన నామగిరి తాయార్, నామక్కల్ వాళ్ళ కులదైవం అనమాట. ఆయన గురించి ఎంత వైభవంగా, నేను ఇప్పుడు చేస్తున్నవన్నీ కూడా మా తాయార్ లక్ష్మీదేవి మాకు అనుగ్రహించిన సొల్యూషన్స్ ఇవి అని ఆయన చెప్పారనమాట. కాబట్టి మన ఇస్రో చైర్మన్ మనకు తెలుసు, మొన్న మొన్న జరిగిన ఆ రాకెట్ లాంచ్ తర్వాత ఆ యొక్క శాటిలైట్స్ డ్రాప్ చేశాక ఎంత చక్కగా గుడికెళ్ళి దర్శనం చేసుకొని భగవంతుడికి thanks చెప్తూ, ఎవరండి ఏ సైంటిస్ట్ భగవంతుని ఆశ్రయించని వారు ఉన్నారు చెప్పండి?
Chandrayaan
అందరూ కూడా గీతా జ్ఞానాన్ని, భగవతత్వాన్ని చక్కగా ఒప్పుకొని జీవితంలో దాన్ని అనుభవించిన వారి నిజమైన జ్ఞానం. కానీ మీకు ఒకటి తెలుసా, empty vessels make more noise.
makes more noise.
కాబట్టి ఇలాంటి వాళ్ళు, కానీ we cannot say వాళ్ళు చెప్పేది తప్పు అని కూడా మనం అనట్లేదు. కొన్ని కొన్ని నిజంగా మూఢనమ్మకాలు, అనవసరమైన విషయాలు, ధర్మం తెలియకుండా మనం ఆచరించేవి తప్పు.
Correct
కానీ ఇదే ధర్మంగా పోర్ట్రే చేయడం తప్పు అనమాట.
correct.
So we are not against నాస్తికవాదం. If they are telling something right, ఇది సపోజ్ ఇది మూఢనమ్మకం. కొంతమంది ఇప్పుడు చూడండి నీళ్లు చల్లుతూ ఉంటారు, కొంతమంది ఆయిల్ పూసుకోండి తక్కువ అయిపోతుంది, ఇవి మూఢనమ్మకాలు, దీని గురించి ఫైట్ చేయండి.
అవును అవును.
We are also against it.
Correct.
కానీ ఏదైతే నిజమైన ఎసెన్స్ ఆఫ్ ధర్మం ఉందో, ఆ భగవత్ తత్వం ఉందో, ఆ భగవద్ విజ్ఞానం ఉందో, దాన్ని మనం తప్పు పట్టలేమండి, దాన్ని తెలుసుకోవాలి. కానీ జనాలందరూ కూడా ఇప్పుడు ఎక్కడ విభూదిస్తారు, ఎక్కడ నీళ్ళు పోస్తారు, ఎక్కడ నూనె ఇస్తారు, ఇవన్నీ మీరు కిరాణా కొట్లో కొనుక్కోవచ్చు కదా, ఎందుకు బాబాల దగ్గరికి ఎందుకు వెళ్తాం ఎందుకు?
అదే
కాబట్టి మోసం చేయడానికి రెడీగా ఉన్నవాళ్ళు కాబట్టి మోసం చేసేవాళ్ళు కూడా పెరిగిపోతున్నారు.
పెరిగిపోతున్నారు.
కానీ ఈ పిచ్చి పిచ్చి మోసాల వల్ల, అందుకే మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా ఎక్కడ నా జీవితంలో నా కష్టాలు పోతాయి అని ఎతక్కండి, దానికంటే ఎక్కడ నాకు నిజమైన ధర్మం తెలుస్తుందో వెతకండి. కాబట్టి దానికి మన ప్రయత్నం అవసరం. ఇప్పుడు చైనా బజార్లో చూసారండి, చైనా బజార్ అని ఒక షాప్ ఉంటుంది చూసారా, దాంట్లో మస్తు జనాలు ఉంటారు.
అవును,
ఎందుకంటే అంత చీప్ క్వాలిటీ మాల్ దొరుకుతుంది కాబట్టి అక్కడ.
దొరుకుతాయి. అవును,
అది ఈరోజు ఉంటుంది, రేపటికి ఉంటుందా లేదా తెలియదా. మేము ఒకసారి ఇలాంటి లైట్ కొనుక్కొచ్చామన్నమాట. వాడు అన్నారు మాకు గ్యారంటీ లేదు అన్నారు. మేము ఆన్ చేసి 2 నిమిషాలు లెక్చర్ ఇస్తున్నా మధ్యలోనే ఆఫ్ అయిపోయింది. మేము వెళ్ళి తీసుకెళ్ళి అయ్యా ఏంటయ్యా లైట్ పని చేయట్లేదు అంటే చెప్పాననే గ్యారంటీ లేదని. ఇలాంటి వీటి వెనకాల పోకండి, వాటికి గ్యారంటీ ఉండదు. కాబట్టి మీరు చూసారనుకోండి, బంగారం కొట్లో, డైమండ్ షాప్లో చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఆ యోగ్యత ఉండాలి. యోగ్యత అంటే ఇంకేది కాదండి జీవితంలో, మన నమ్మకం, మన శ్రద్ధ, మన విశ్వాసం, మన భక్తి, అదే యోగ్యత భగవంతుడి దగ్గర. ఇంకేమీ భగవంతుడు చూడడు. నా కులాన్ని చూడడు, ధనాన్ని చూడడు, రంగుని చూడడు, మన పదవిని చూడడు, మన దగ్గర ఉండే డబ్బుల్ని చూడడు. ఏది భగవంతుడికి అవసరం లేదు. భగవంతుడికి అవసరం ఉన్నది మన దగ్గర ప్రేమ ఉందా లేదా. కాబట్టి ఇటువంటి మోసం చేసే వాళ్ళ వెనకాల ఇప్పుడు మనం టీవీలలో చూస్తూ ఉంటాం, అప్పుడప్పుడు పంపిస్తూ ఉంటారు. ఇతర మతస్థులు ఎలా హిందువుల్ని కన్వర్ట్ చేస్తుంటారంటే ఎవడో నీళ్ళు చల్లుతూ ఉంటాడో, ఎవడో ఖర్చు పెడుతూ ఉంటాడో. ఏంటండి ఇవన్నీ అసలు? వీటిని చూసా నీ సైన్స్ అండ్ టెక్నాలజీ ఎక్కడ పోయింది ఇప్పుడు? కాబట్టి ఆలోచించాలి, మనం తత్వచింతన చేయాలి. కాబట్టి తత్వచింతన, మంచిగా భగవత్ కాలక్షేపం, ఇవన్నీ ఎప్పుడైతే చేస్తారో ఆధ్యాత్మిక వ్యక్తుల పైన పూర్తి బాధ్యత ఏంటి అంటే వాళ్ళకి నిజమైన ధర్మం చెప్పుట. సవై పుంసాం పరో ధర్మో యతో భక్తి రథోక్షజే అహైతుకి అప్రతిహత యయాత్మా సుప్రసీదతే. భగవంతుని ఆశ్రయించటం, భగవద్భక్తి చేయటమే నిజమైన ధర్మం, అదే మన హృదయానికి స్వాంతననిస్తుంది అని చెప్పగలగాలి. మంచి భగవద్భక్తి మార్గంలో జనాల్ని తీసుకెళ్ళాలి. కానీ ఈ పూజ, ఆ మంత్రం, ఈ పరిష్కారం, అది ఇది అని జనాల్ని వంచన చేయకూడదు అనమాట. అలా చేస్తే వాడు నీ దగ్గర పని చేయకపోతే ఇంకొకడు ఇంకో మతం వాడు నా దగ్గర రమ్మంటాడు, వాడి దగ్గర నెరవేరుతుంది, వాడు అటు వెళ్ళిపోతాడు.
వాడి ధర్మం పోతుంది.
కాబట్టి ధర్మం అని అంటే భగవంతుని ఆశ్రయించే భక్తి ప్రేమ తత్వం. అది ప్రతి ఒక్కరూ కూడా దానికోసమై జీవితాన్ని అంకితం చేయాలి. హరే krishna.
ధన్యవాదాలు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani channel.